అవురా నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నంద బ్రోవరా. నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నంద బ్రోవరా.
హలో హలో. నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్ను బ్రోవరా.
అవురా నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నంద బ్రోవరా.
నారాయణ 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 భగవాన్ నారాయణ.
అవురా నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నంద బ్రోవరా.
ఏయ్ నారాయణ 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 భగవాన్ నారాయణ.
అవురా నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నంద బ్రోవరా. నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నంద బ్రోవరా.
ఆహా, చెరువులో ఉండే చేపల మక్కిల చక్కల కోలాటేయంగా తలలో ఉండే ఈపల పెండ.
అవురా నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నంద బ్రోవరా.
ఆహా ఆహా, ఏమి రంగరంగ వైభోగము! ఈ సీలికలు, ఈ ప్యాలకులు, ఈ మాసిపోయిన మగాలు ఒకరేమన్నా బాగున్నారక్క ఈ ఊర్లో ముసలోళ్ళు? ఎవరక్కడ? ఏమి రంగరంగ వైభోగము! ఈ సీలికలు, ఈ ప్యాలకులు. ఎంత తెల్లగా పుట్టినవరు నువ్వు? ఎవరు? అప్పయ్యా, ఏమి రంగరంగ వైభోగము!
ఆ
ఈ సీలికలు, ఈ ప్యాలకులు, ఈ మాసిపోయిన మగాలు, ఏమి జరుగుతుంది ఇక్కడ?
ఈ శేర్ఖాన్కోట గ్రామంలో ఎస్పి వెంకటరమణప్ప గారు స్వర్గస్థులైన కాబట్టి వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, బంధుమిత్రులు ಎಲ್ಲరూ కలిసి వాళ్ళ గృహమందు గొప్పగా అన్నసంతలు గావించి కదిరిదేవన వరము చేతబడిన పతివ్రత సాహసాలు చిన్నమ్మ డ్రామా ఏర్పాటు చేయనారు.
అవు. కాబట్టి కలిసి ఆహా
అది మా షామియాను, ఇది మా పర్ద.
షామియానా? అది షామియానా, ఇది పరద నాకు తెలుసులే బోండా మగమోడా.
అయ్యో,
అంటే యాళ్ళు ఇక్కడ వేసిండేది, ఇక్కడ జరుగుతా అంటే కార్యక్రమం ఏమి అని అడుగుతా ఉండా.
ఎస్పి వెంకటరమణప్ప గారు స్వర్గస్థులైన కాబట్టి కదిరిదేవన వరము చేతబడిన పరిమ పతివ్రతరాలు.
కాబట్టి ఓహో, అంటే షేర్కోండకోట గ్రామంలో అంటే ఎస్పి వెంకటరమణప్ప గారు స్వర్గస్థులైనారు కాబట్టి వాళ్ళ కొడుకులు, కోడాండ్లు, అల్లుళ్ళు, ఆడబిడ్లు, మనవళ్ళు, మనవరాలు ఎల్లరూ చేరి ఈ రోజున శ్రీ కదిరిదేవిని పరంభక్తులు పతివ్రత సాహసంలో చిన్నమ్మ నాకు ఏర్పాటు చేస్తున్నారు.
అవును, గ్రామములో కాబట్టి కొడుకులు జేరి నిజమప్ప
సుర్రా, చిన్నమ్మ నాటకం అంటే అందరికీ ఇష్టమే, నీకు ఇష్టమే, నాకు ఇష్టమే, జనాలకంతా ఇష్టమే.
ఇష్టమే, మాకి ఇష్టమే, వాళ్ళకు కూడా ఇష్టమే, ఇష్టమే.
జనాలకి ఎట్లా ఉన్నా ఉండే మనకు చాలా ఇష్టము.
ఏమట్లా?
యాలంటే పొద్దున్నే కాసులు వస్తుంది కదా సుర్రా.
అయ్యో నిజమో.
అంటే నువ్వు నాటకం ఆడాలంటే అప్పయ్య దగ్గరుండే పోలీస్ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి అన్నమాట.
అవును. ఏం పది?
అవేంటంటే according to rules and regulations without police permission you don't show the drama, understand?
అవును, అర్థం కాలేస్తా.
అయినా కొడుకు బాధపడి ఇంగ్లీష్లో చెప్తే అర్థం కాలేదంటావు కదరా.
అర్థం కాలేదు.
సుర్రా, according to rules and regulations without police permission you don't show the drama. ఇప్పుడైనా అండర్స్టాండ్?
నువ్వు 10 దప్పాలు చెప్పు, మా అమ్మ సచ్చిక నాకు ఒక మొక్క కూడా అర్థం కాలే.
చెప్పి నా కొడుకు నాకే అర్థం కాలేదు, నీకే అర్థమవుతుందిరా.
అవునా?
అట్లంటే అప్పయ్య పోలీసు వాళ్ళ పర్మిషన్ లేకుండా గలాట్ చేయకూడదు, సౌండ్ చేయకూడదు, అసలు పద్యాన్ని ముఖతాన్ని చేరకూడదు.
లేకుండా చేరితే ఏమైతుంది?
చేరకూడదు నా కొడుక, కేసు అయితుంది, లోపలేసి కుమ్మేస్తాము.
ఏమైతుంది? కేసు అయితే అయ్యో అయితే వద్దు.
అసలే ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది అంటే వారు వారు.
ఏమిద్దాము?
అందుకే ఆడోళ్ళ పక్కల మగోళ్ళు కూర్చోకూడదు.
కూర్చుంటే ఏమైతుంది?
ఆడోళ్ళు మగోళ్ళ మీదకి బాంబులు వేస్తున్నారు నా కొడుక, పెద్ద పెద్ద బాంబులు వేస్తున్నారు, ఇంత ఇంతలో బాంబులు, ఆడోళ్ళు పుర్రు బాంబులు.
ఏం బాంబులు? ఎట్లా బాంబులు?
ఎవరుడా సుర్రా? అప్పయ్యా నువ్వు చూడు నాటకం ఆడాలంటే సుర్ర చోలూరు పోలీస్ స్టేషన్ పోయి 1000 రూపాయలు కడితే పర్మిషన్ లెటర్ ఇస్తారు.
నిజమా? ఇస్తారు
ఆ లెటర్ చూపించి నువ్వు చిన్నమ్మ నాటకం అని ఆడుకో, మీ పెద్దమ్మదన్న ఆడుకో, లేకపోతే మీ అమ్మదన్న ఆడుకో, నాకు ఇచ్చేది ఇచ్చి ఆడుకో.
సార్. చేలూరులోకి పోయి 1000 రూపాయలు డబ్బులు కట్టి పర్మిషన్ లెటర్ తెచ్చినాను, మా దగ్గర ఉంటే పాగొట్టుకుంటామని చెప్పి ఈ ఊరు పెద్ద మనిషి చేతికి ఇచ్చినామప్ప 1000 రూపాయలు.
పోయి కట్టి తెచ్చిండావు, పాకెట్ పోతే ఎంత కట్టిండవు అతను? అసలు పోలీసుడు వచ్చేసినాడు చూడు, ఎంకరు నన్ను చాలా మంచోడు చూడు, గలాట్లు వద్దు ఊరికే.
వచ్చేయండి. మంచోడే, వద్దు
అతను ఎంత కట్టిండవు?
1000.
1000 కట్టిండవు.
నిజమా? ఏమో అక్కడ ఇక్కడ చూస్తాను.
చూడు 500 రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతా.
500 500 500 500 500 500 500
500 చెప్పొద్దు నువ్వు, చెప్పొద్దు, చెప్పరా చెప్పరా. చోలూరు పోలీసు వాడు రాని చెప్పొద్దులే, డ్యూటీ వెళ్ళిపోతున్నా, పెన్లం కాసుకోండి చెరువులా.
చెరువులా సార్.
500 రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతున్నా.
ఆడిచ్చేవాళ్ళు గొప్పవారైనా కానీ మేము ఆడవాళ్ళు పేదవాళ్ళు ఏమో కొంచెం తగ్గు సార్.
గొప్ప వాళ్ళు పేదోళ్ళు 500లా లే, నేను అడిగిందే ఆఫ్టర్ ఆల్ 500 రూపాయలు నా కొడక, దాంట్లో ఏం తగ్గేదా?
తగ్గు. ఏమో దాంట్లో రుచి తగ్గు సార్.
సరే నీకోసం కాకపోయినా మా పిల్లల కోసం తగ్గించుకుంటా.
తగ్గు సార్.
500 రూపాయల తగ్గేదిరా, తగ్గేదిలే, తగ్గేదిలే, లే తగ్గేకి ఏమన్నా పోతరాజు పుష్పరాజు నీ ఏవా తగ్గేదే లేదమ్మ ఇక్కడ.
తగ్గు. తగ్గు సార్. తగ్గల. ఏ తగ్గలే. ఓ తగ్గకపోతే ఇచ్చేవాళ్ళు ఉండాలి కదా, ఇచ్చే నా కొడుకు ఉండాలి కదా ఈడ.
ఓ ఇడిసా నా కొడుకు ఉండాలి కదా. సర్రా నీకోసం కాకపోయినా పెదరాసి పిల్లల కోసం తగ్గించుకుంటా.
అవును. అబ్బా
500 రూపాయల 10 రూపాయలు తగ్గిస్తా పోరా, 10 రూపాయలు తగ్గిస్తా పో.
10 రూపాయలు. 10 రూపాయలు ఎత్తిపోయి నేనేం చేసేదా?
చేలూరులో ఒక సైడ్ తీసుకో. ఎవరు నన్ను తొంభై పరదలే మీ అప్పని సొమ్ము మేము నా సొమ్ము పోయేదాడ మన నేరు తెచ్చింది. సుర్రా సుర్రా నీ కోసం మేళ ఊరికే ఏళ్ళకి నీ ఎంత ఉంది ఇప్పుడు?
సార్ ఉండు సార్.
బిర్యానీ జోలు చేపెట్టు.
సార్ 400 ఉంది సార్.
నన్ను రా ఊరికే వెనక జోలు పెట్టి వెళ్ళిపోతాను 400 రూపాయల.
సార్ చూసుకుంటే దాంట్లో కూడా తక్కువ ఉంది సార్, 300 ఉంది.
లే నా కొడుకు 300 ముందర జోలు పెట్టేలే.
చూసుకుంటే దాంట్లో కూడా 100 తక్కువ ఉంది సార్, 200 ఉంది.
నా కొడుకు 200 రూపాయలండి వెళ్ళిపోతున్నా.
దాంట్లో కూడా తక్కువ ఉంది సార్.
ఎంత ఉందా?
100 ఉంది.
పోలీసు వాళ్ళు అంటే మర్యాద లేదు కదా.
మర్యాద మర్యాద.
ఓ మర్యాద మర్యాద.
మర్యాద మర్యాద.
నూరు నూరులు తగ్గించేస్తంటే.
మర్యాద సార్.
100 రూపాయలన్నీ ఇలా.
50 రూపాయలు తప్పులు ఇప్పించుకున్నాడు సార్. 50 ఉండేది.
నాకు బీపీ.
వేసుకో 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 సార్.
వేసుకో. ఎంటున్నప్పుడు జతకి వెళ్ళిపో నేను ఈనా కొడుకు కూడా. 50 రూపాయలని ఇలా ఎగరేసి తీసుకుంటా పోయి.
50 రూపాయలు 20 రూపాయలు ఉంది సార్.
10 రూపాయలు నీరు బీడి కట్ట తీసుకు.
5 రూపాయలు ఉంది సార్.
2 రూపాయలు నీరు చాక్లెట్ తీసుకుంటలే.
దాంట్లో రూపాయి ఉంది.
నిమ్మ నమ్మకం చూస్తా అంటే నాకు అర్థమవుతుంది కానీ ఊరికే యాలగా అగ్గిపెట్టన్నా ఒకటి తీసే.
ఏమిటికి?
అప్పయ్య మా కొంప అగ్గన్న పెట్టుకుంటూ పోయి.
ఏయ్, ఎక్కడైనా సిమెంట్ మిద్దెలు అంటుకుంటాయా?
పెట్రోల్ పోతే అంటుకుంటుంది.
సరే కానీ ఎమ్మెల్యే రాని, ఎంపీ రాని, వాని ఎప్పుడు రాని, వాని తాత రాని, ఎవనికి కూడా మేము రూపాయి ఇచ్చలేదు, ఇచ్చేది లేదు, ఇచ్చలేదు కూడా.
తాతరన్నే ఇచ్చిందిలా. ఇయ్యవా?
ఇవన్నీ అడగడానికి నువ్వెవరు?
ఓహో, అంటే నేను నాటకం ఆడుకోవాలంటాను.
అవును.
నువ్వు మీ అప్పను కొడుకైతే నువ్వు వాడ నాటకమా?
ఏయ్ ఆడతా కానీ లేదు.
అక్క పర్మిషన్ లెటర్ లేదా? ఏ బయట అట్లా వెళ్ళిపోతే పొద్దున్న 500 రూపాయలు కట్ అవుతుందన్నావు. 500 రూపాయలు పట్టుకుంటే పొద్దున్న వాడాడు వాడు నాటకం పెద్ద మనిషి. నువ్వు రా, నన్ను రా, లేచి రా నువ్వు.
సరే కానీ ఈ వాటిని అడగడానికి నువ్వెవరు?
పోలీస్ అగ్ని అగ్ని ఆ పైలో చూడుపో.
పోలీస్. అగ్ని అదేడుందే. అవునే.
ఎవరు అగ్ని అంట.
అయినా మనమా పోలీస్ ఉద్యోగం రావాలంటే గొప్పగా చదువులు చదివేయాలమ్మా.
చదువుకునే డ్యూటీ ఇచ్చాక సుబ్బారెడ్డి మా మేనమామ ఎత్తుకొని వచ్చి ఇచ్చాక ఎంత చదివినాను అనుకో, నాకు గ్యాప్ ఉంటే కదా చెప్తా సుర్రా.
ఎంత చదివిండవు? ఎంత గ్యాప్ ఉంటే ఎంత చెప్పు. ఏయ్
ఆహా ఎట్లా ఎక్కం ఇట్లా ఏ నా కొడుకు చూడు, మేకపోతే కట్ట పైకి కిందకి పైకి కిందకి. ఎవరు ఏట్లో ఎక్కం బిట్లో బిక్కం ఎత్తుకుంటానట్లే ఎస్ఎల్సీలోకి వచ్చి ఒకటో క్లాస్లో 3 దప్పాలు ఫెయిల్.
ఏమో ఎంత చదివిండవు చూతామని.
ఏళ్ళరా అయ్యో మీ పిల్లలతో నన్ను ముందర కూర్చుని పెట్టేస్తే బాగా చదివేస్తాడని చెప్పి మా మేస్లో స్కూల్ వెనక బాత్రూంలో కూర్చుని పెట్టినాడు వానోంగ్ సుమారు.
ఆడుకోక పెట్టిండ్రే మా పిల్లలు ఇట్లా ముందర పెట్టినారు. బాగా చదివిండా, బాగా చదివిండా. అయినా పోలీసు వాళ్ళకి సంబలము గొప్పగా ఎంత సంబలము?
అయినా సంబళము జీతమా నెలకు 33.
అవురా 33.
33 నోరు దరిద్రలే కుత్తే కుక్క 33 ఏమన్నా నా చేతికి ఇస్తారా?
ఇంకేం చేస్తారు?
30 రూపాయలు వాళ్ళే పట్టుకుంటారు, 3 రూపాయలు వేస్తారు.
ఏడా
నా చేతికి ఇచ్చేది అకౌంట్లోకి వేస్తారు.
ఆ తినేది ఎవరు?
నా పెళ్ళం బిడ్డలు నీ చచ్చినప్పుడు
ఎప్పుడు ఎవడప్పా నువ్వు చచ్చిపోయేదే.
బా మన్నాడు చచ్చిపోతాను రాను మొన్నే ఎత్తురా. యా ఊర్లో ఎవరన్నా సత్యాసాలను కాసుకుంటారు. కుక్క గట్ట అట్లా చూసుకో నా కళ్ళు ఇట్లా. బా ఎంతలా ఉండవురా స్వామి నువ్వు, కడుపుకి ఏం తింటావు నువ్వు?
అయ్యో ఊరికి నీ నోట్లో నా నోరు పెట్టేది వాడే నాటకం పెద్ద మనిషి. రానా రారా. 3 రూపాయలతో 30 కోట్లు సావుకారీడా.
30 కోట్లు ఎట్లా?
అట్లా ఇట్లా బతికిన నా కొడుకు నేను దాన ధర్మాలు చేసి బతికినవాడు.
ఏమేమి దాన ధర్మాలు?
లే అప్పయ్యా, ఈ కర్ణాటక అంతా దానం చేసినవాడు నేను.
ఎట్లా?
అప్పయ్యా ఇప్పుడు ఆడవాళ్ళందరికీ నెల నెల 2000 గుద్దలక్ష్మి. ఏ గుద్దలక్ష్మి,
గుత్తలక్ష్మి కాదురా,
ఇప్పుడు ఆడవాళ్ళందరికీ నెల నెల గుద్దలక్ష్మి.
గృహలక్ష్మి.
అదే అదే గృహలక్ష్మి ఎవరు అనుకోండి, గవర్నమెంట్ వాళ్ళు.
ఎవరు? నువ్వు కదమే.
నేను కాదేడా అబ్బయ్యా, నీ గాడిలో పోతంటే ఇసురుకొని పోతాను ఇదే మోట బీడీలో.
సరేలే. ఏంటివే?
లే నీ కార్లో పోతే వెనకనే వెళ్ళరాల పగ.
ఏందప్పా ఆ ఇంజన్ పనికి వచ్చిండు చూపించుకో.
అప్పయ్యా కేలకత్తం దుకాన్ బంద్ ధనాధన్ పటాపంచ్ క్యాబిన్.
సరే, అయినా కానీ మా ఊరిలోకి ఎమ్మెల్యే రాని, ఎంపీ రాని, పోలీస్ రాని, వాళ్ళ అప్పటి రాని, ఎవడొచ్చినా కానీ రూపాయి ఇచ్చేలేదు.
ఎమ్మెల్యే కాదు.
నేను నాటకం ఆడాలా, నువ్వు దావ ఖాళీ చేయి.
కాలుసు నువ్వు ఆడుకోరా.
నువ్వు దావ ఖాళీ చేస్తే మా పిల్లోళ్ళంతా దిగులు పడుతుంది.
ఏ వాళ్ళే వాళ్ళే
పోలీసు వచ్చే, ఏయ్ నువ్వు దావ ఖాళీ చేయి, దావ ఖాళీ చేయి, దావ ఖాళీ చేయి, దావ ఖాళీ చేయి, దావ ఖాళీ చేయి.
మీరేమి నాటకం ఆడుతుండేదా?
సాసలు చిన్నమ్మ నాటకము.
నా మీ నాటకంలో ఏంది నేసి
పోలీసు వాళ్ళకి ఎక్కడైనా వేసుకెళ్ళే అవసరమా?
పోలీస్ అని భయపడుతున్నారు.
అవునా?
పోలీసు కాదు, సబ్ ఇన్స్పెక్టర్ కాదు, బట్టలే నావు కాదా.
ఎవరు నువ్వు? ఎవరివి?
ఎవరో గురుగుట్లు మిద్దిపైన ఆరేసింటే దొంగతనం చేసేసుకోవచ్చు.
పోలీసు వాళ్ళు ఎక్కడైనా బట్టలు దొంగతనం చేస్తారా?
ఓ రుక్కో జరా, పొద్దుపుట్టాక చాలా టైం ఉంది. నో ఈడ కూర్చో. వానికేం సంతోషం
అయినా కానీ ఈ ఊరిలో మా అక్కగారు, తల్లిగారు, చెల్లెళ్ళు ప్రతి ఒక్కరూ డ్రామా చూడడానికి ఇటుకు వచ్చేసినారు.
ఈ ఊర్లో. ఒకరన్నా పేరెంట్ లవ్లు వేసుకున్నారేం సూరత్.
బట్టలన్నీ తీసి ఉతికిండే బట్టలంతా గేట్ల మీద వేసినారు.
ఏ వేసినారు
ఏదన్నా ఒకటి లేదంటే అక్కడ కనపడుతుండేది ఏడిది, దాన్ని కట్టేసి కొడతాం.
లైట్ కమ్మము కొడతావు. ఓ ఎట్లా కనపడుతున్నారు నీకంటే?
దొంగనా కొడుకే కట్ట.
నీ చీరలు గీరలు ముట్టే నాకు కొడతా.
ఇంకేమిటి?
లంగాలు నైటీలు. లడ్డు బాబు ఆయన బ్లడ్ వచ్చేటట్టు కొడతా.
ఏ నువ్వు దావు ఖాళీ చేయి, పోలీసు వాళ్ళు వచ్చినారని చెప్పి మా పిల్లలంతా ఏడోళ్ళు ముడుక్కో ఉన్నారు.
అన్న ఏమన్నా ఫేస్ మిచ్చేయండి,
నువ్వు దావు ఖాళీ చేయి, అబ్బయ్య ఏమో జాలి పడుతున్నావు కావున పాలిగొండ పరిపాలన చేసే చీలమ్మ చిన్నాగిరెడ్డి దగ్గర గుమస్తగా అంటే తలారిగా వాళ్ళ ఇంటి బానిసగా పనిచేసి జీతం ఇస్తాడు.
అప్పయ్యా కావున గుమస్తా చేస్తా ఓ సరే అన్న. జై బాల చిన్నాగిరెడ్డికి జై, బాల చిన్నాగిరెడ్డికి.
జై జై గుయ్.
నాకే ఎర్రిడా ప్రజలారా, అంటే ఈరోజు నా షేర్కాట గ్రామంలో మన ఎస్.